మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
బయోటిన్ ఎంత ఇంపార్టెంట్ హెయిర్కి, అండ్ ఇప్పుడు బయోటిన్ గమ్మీస్ అని వస్తున్నాయి, ఇవి ఎంతవరకు కరెక్ట్?
షుగర్ సిరప్ అబ్బా, నువ్వు షుగర్స్ తగ్గించాలి అని అనుకుంటుంటే నువ్వు షుగర్ సిరప్ తీసుకుని ఎంతవరకు నీకు అందుతుంది అన్న విషయం నాకు అసలు అది అగమ్య గోచరంగా ఉంది.
What is this minoxidil?
ఈ మినాక్సిడిల్ అనేది నిజంగా చెప్పాలంటే అమృతం. అది పడితే గనక జుట్టు బట్టతల వాళ్ళకి గడ్డిలాగా వస్తుంది.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్
ఏమీ ఉండవు. కానీ అది వాడాలి అని అంటే
ఇప్పుడు ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు ఒక హెయిర్ ఆయిల్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు, అది పేరు అనవసరము, ఇంత పెద్ద పెద్ద జుట్లు వచ్చేస్తున్నాయి. నిజంగా అదంతా నిజమేనా?
నేను కూడా విన్నాను, నా పేషెంట్ కూడా తీసుకొచ్చి మేడం ఇది వాడితే నాకు మీ మినాక్సిడిల్ వాడినట్టుగా జుట్టు వచ్చేసింది డాక్టర్ అన్నాడు. 6 నెలలు బాగున్నాడు. పాపం అబ్బాయికి ఏమైంది, థైరాయిడ్ ఇష్యూ ఉంది. థైరాయిడ్స్ అప్స్ అండ్ డౌన్స్ అవగానే వచ్చిన జుట్టు మొత్తం పోయింది.
ఏ రకమైన యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వాడాలి, అసలు డాండ్రఫ్ ఎందుకు వస్తుంది, ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
అంటే ఇప్పుడు నువ్వు ఫేస్ ని డైలీ 2 టైమ్స్ వాష్ చేస్తావు, తలని వారంలో 2 సార్లు 3 సార్లు వాష్. రోజు ఫామ్ అయ్యే సెక్రీషన్ స్కాబ్ ఏంటి అంటే అదంతా కూడా అంతా ఉండిపోతుంది, దాన్ని డాండ్రఫ్ అంటాం. బట్ దానివల్ల ఇచ్చింగ్ వచ్చిన, ఫ్లేక్ వచ్చిన, యాడ్లో చూపించినట్టుగా డ్రెస్ మీద పడుతున్న షాంపూ మాత్రం ఆన్సర్ కాదు.
పూర్వకాలం నుంచి వచ్చిన అమ్మమ్మలు నానమ్మలు చక్కగా నూనె పెట్టేసి తర్వాత తలంటుతారు. నిజంగా హెయిర్ ఆయిల్స్ వాడాలా?
డాండ్రఫ్ లేకపోతే, ఇచ్చింగ్ లేకపోతే హ్యాపీగా లోపలికి మంచిగా మసాజ్ చేసుకొని ఒక 2-3 అవర్స్ తర్వాత చక్కగా వాష్ చేసుకుంటే you feel that blood circulation of the skin, hair పెరుగుతుంది. డాండ్రఫ్ వచ్చినప్పుడు ఆయిల్ పెట్టి ఫుల్ మసాజ్ చేస్తారు. ఎంత డేంజరస్ తెలుసు ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే డాండ్రఫ్ కి ప్రాబ్లం ఇంకా పదింతలు ఎక్కువ. నీ సిబమ్ సెక్రీషన్స్ కి అది ఫుడ్ గా మారి కంటిన్యూస్ గా ఫ్లేక్ తీసుకొస్తుంది. చాలా మంది పోయిన చోట జుట్టు వస్తుందని అడుగుతారు. అసలు పోయిన చోట జుట్టు వచ్చిందో లేదో పక్కన పెట్టబ్బా, ఈ జుట్టు ఇలా ఉండబోతుందా నెక్స్ట్ 5 ఏళ్ళు క్వశ్చన్ మార్క్ వేసుకో.
Hello everyone, welcome to Game Changers with Lasya Reddy. అయితే ఇప్పుడు చాలామందికి హెయిర్ అనేది ఒక పెద్ద ప్రాబ్లం, గ్లోబల్ ప్రాబ్లం అయిపోయింది, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. ఎటువంటి ప్రోడక్ట్స్ మనం యూస్ చేయాలి, డాండ్రఫ్ వస్తే దాన్ని ఎలాగా తగ్గించుకోవాలి, ఓవర్ the counter products తీసుకుంటే ఎంత డేంజరస్, అసలు పిఆర్పీలని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ అని ఇవాళ బోల్డ్ అంత వచ్చేసాయి మార్కెట్లోకి. ఎటువంటి ట్రీట్మెంట్స్ మనకు కరెక్ట్గా ఉంటాయి, ఇలాంటి ప్రతి ఒక్క విషయము హెయిర్ గురించి ఈ పాడ్కాస్ట్లో చాలా డీటెయిల్డ్గా అండ్ కరెక్ట్గా డిస్కస్ చేసుకోవడం జరిగింది. అండ్ మనతో పాటు ఉన్నారు గెస్ట్ డాక్టర్ మోనితా గారు, dermatologist from Ishritha skin and hair clinic. Let's shoot out some questions to her. Hello ma'am.
Hello ma'am.
ఎలా ఉన్నారు?
ఫైన్ నాన్న, బాగున్నా.
మ్యామ్, ఒక 6 years అవుతుంది అనుకుంటా మీరు ఫస్ట్ చెప్పారంటే హెయిర్ గురించి బయోటిన్ అనేది ఒకటి తీసుకోవాలి అని. దాని తర్వాత అసలు బయోటిన్ ప్రోడక్ట్స్ మార్కెట్లోకి ఎన్ని వచ్చాయంటే అసలు గుర్తే లేదు, అంటే అన్ని ఎక్కువ వచ్చేసాయి. అసలు ఏంటి బయోటిన్ ఎంత ఇంపార్టెంట్ హెయిర్కి, అండ్ ఇప్పుడు బయోటిన్ గమ్మీస్ అని వస్తున్నాయి, ఇవి ఎంతవరకు కరెక్ట్?
నిజంగా లాస్ట్ నాకు చాలా నవ్వొస్తుంది. నేను ఆ వీడియోలో, మన సుమన్ టీవీలో చేసిన వీడియోలో అన్ని విటమిన్స్ తిన్నాక బయోటిన్ ఒక మెయిన్ ట్యాబ్లెట్ ఉంటుందండి, 30 మైక్రోగ్రామ్స్ పర్ డే మనకి పడాలి, RDA. Okay, దాని ఫార్ములేషన్ మనకి 5 mg 10 mgలో కూడా ఉంటుంది. అది హెయిర్ ఫాల్కి చాలు అని ఒక్క మాట విసిరాను అంతే. దాని తర్వాత బయోటిన్ మార్కెట్ ఎట్లా వెళ్ళిపోయిందంటే ఇక బయోటినే అదేమంటారు అమృతం. జుట్టు ఫాల్ అవుతుందంటే బయోటినే తినాలి. పోనీ టాబ్లెట్ ఫామ్ తింటున్నారా? కాదు, గమ్మీస్. అసలు అదైతే మాత్రం ఎన్ని వేల కోట్ల బిజినెస్ అంటే ఆ గమ్మీస్ అయితే అంత ఫేక్, అదైతే మాత్రం ఫ్రాడ్ 100%.
మొత్తం ఫ్రాడేనా మ్యామ్? బ్యూటీకి గమ్మీస్ ఉన్నాయి, స్లీప్కి గమ్మీస్ ఉన్నాయి, హెయిర్కి గమ్మీస్ ఉన్నాయి. అవి మొత్తం ఒక ప్యాకేజ్లో వస్తున్నాయి. నేను కూడా తీసుకున్నా. ఏమన్నా ఉపయోగం అసలు?
ఏంటో ఫైనాన్షియల్గా ఇంత అందం, ఇంతమంది ఇంత ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యారా అనిపిస్తుంది.
షుగర్స్ తప్పితే ఏం లేదు.
గమ్మీస్ 800 రూపీస్ ఒక హెయిర్ గమ్మీస్.
అవును అవును.
షుగర్ సిరప్ అబ్బా, నువ్వు షుగర్స్ తగ్గించాలి అని అనుకుంటుంటే నువ్వు షుగర్ సిరప్ తీసుకొని అది ఎంతవరకు స్టమక్లోకి వెళ్ళి లివర్లో బయోఅవైలబిలిటీ ఆఫ్ the biotin ఎంతవరకు నీకు అందుతుంది అన్న విషయం నాకు అసలు అది అగమ్య గోచరంగా ఉంది.
అంటే ఆ గమ్మీస్లో బయోటిన్ అనేది ఇంక్లూడ్ చేస్తున్నాం అంటున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్?
రాంగే అది. ఓకే, ఈవెన్ అదే కొంతమంది మా దగ్గరకు వచ్చి ప్రమోట్ చేసినప్పుడు కూడా మేము అన్నాం, gummies doctors will not promote. Okay, gummies are absolutely waste, they are nothing but sugar syrups. I'm giving extra sugar to my patient. Okay,
Ma'am ఉన్నారు మ్యామ్, గమ్మీస్ ప్రమోట్ చేసే డాక్టర్స్ కూడా ఉన్నారు. అదే మన దౌర్భాగ్యం. నేను చూశాను.
ఏం చేస్తాం ఇంకా? సో ఏం చేస్తాం ఇంకా? బయోటిన్ ఒకటే సరిపోదు. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెయిర్ అంటే కనుక చాలా కొత్త కొత్త సప్లిమెంట్స్ వచ్చేసాయి. ఇప్పుడు సైక్లికల్ కిట్స్ అని కూడా వచ్చేసాయి హెయిర్ ఫాల్కి, హెయిర్ మెయింటెనెన్స్కి. అంటే నువ్వు ఒక రోజు రోజు బయోటిన్ వేసుకోవద్దు, రోజు ఐరన్ వేసుకోవద్దు, రోజు B12 వేసుకోవద్దు, రోజు ఫిష్ లివర్ ఆయిల్ వేసుకోవద్దు. ఇవన్నీ కలిపిన సైక్లికల్ కిట్స్ వచ్చేసాయి.
వావ్.
ఎక్సలెంట్ హెయిర్ కిట్స్ వచ్చేసాయి. ఓకే, ఇవి పెడితే చాలు. అంటే నాకు కూడా ఎప్పుడు అనిపిస్తుంది ఏంటి హెయిర్ ఫాల్కి ఒకప్పుడు మాకు 7 years back biotin with other multivitamins combination రోజు ఇదే ఇవ్వాలంటే నాకే ఒక 2 నెలలు అయ్యాక మార్చాలనిపిస్తుంటుంది.
అవును, డెఫినెట్లీ
ఓకే, ఎందుకంటే సేమ్ ఫుడ్ రోజు అదే పప్పు అదే కూర అదే తినలేం కదా, దాని న్యూట్రిషనల్ వాల్యూ మార్చాలి కదా.
తినలేం, మారుస్తూ ఉండాలి.
సో ఎప్పుడైతే ఈ సైక్లికల్ కిట్స్ అని వచ్చేసాయో హెయిర్ ఫాల్కి, they are doing wonderful job. But A tablet వాడాలన్నా ఎవరు చెప్పాలి? డాక్టర్ పెట్టాలి.
డాక్టర్.
ఆన్లైన్లో కొనుక్కోవద్దు. ఫస్ట్ థింగ్, ఫస్ట్ నీ వైటమిన్స్ పర్ఫెక్ట్ ఉండాలి. హెయిర్ ఫాల్ అంటే నీ ఐరన్ బాగుందా, ఫెరిటిన్ బాగుందా, ఫోలిక్ యాసిడ్ బాగుందా, డి బాగుందా, B12 బాగుందా, ఇవన్నీ చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్ ఉంటేనే మనము ఈ సప్లిమెంట్స్ తీసుకోవాలి.
సప్లిమెంట్స్ తీసుకోవాలి.
సప్లిమెంట్స్ తీసుకున్న ఫాల్ కంట్రోల్ అవ్వదు కొంతమందికి. అంటే కొంతమంది డాక్టర్ దగ్గర రాకముందే బోల్డ్ అంత ఎక్స్పెరిమెంట్స్ చేస్తారు. సో దానికి కారణాలు అనేకం. అయితే నువ్వు ఈ టైంలో 2500 పెట్టు, 5,000 పెట్టు, ఒక ప్రోడక్ట్ హెయిర్ ఆయిల్ కొనే ముందు ఒక 500, 700, 1000 రూపాయలు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఫీజు కట్టి నేను కొననా, ఇంత స్పెండ్ చేయనా అడగడానికి ఏం కష్టం వచ్చింది?
నిజంగా అట్లీస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత అయినా అసలు ఆ బయోటిన్ గమ్మీస్ కానీ అసలు బ్యూటీ గమ్మీస్ కానీ వాడడం మానేస్తే ఒక మంచి పని చేసినట్టు మనం ఈరోజు, అంతేనా?
100%.
Very satisfaction. అయితే ఇంకా హెయిర్ గురించి మాట్లాడితే బయోటిన్ ఎంతైతే ఉపయోగమో, ఇంకా ఏమేమి అంటే nutritional values, protein, keratin protein కానీ ఇలా హెయిర్కి ఏమేమి అవసరం?
100%. అంటే ఆల్ ప్రోటీన్స్, ప్రోటీన్ ఎలిమెంట్స్ అన్నీ అవసరం, మల్టీ వైటమిన్స్ అవసరం, ఓకే, ఫిష్ లివర్ ఆయిల్స్. అయితే కొన్ని ఇక్కడ కూడా కొల్లాజిన్ ఉంటుంది. సో కొన్ని హెయిర్ స్ట్రెంథనింగ్కి, కొన్ని టెక్స్చర్ స్ట్రెంథనింగ్కి, కొన్ని హెయిర్ గ్రోత్కి. సో ఇది ఎవరు చేస్తారంటే ఈ ఫార్మా కంపెనీస్ మా సూచనలు అనుగుణంగా నాకు ఇలా కావాలమ్మా, టెక్స్చర్ స్మూత్ అవ్వట్లేదు ఈ మధ్యన సో దానికోసం కొల్లాజిన్ యాడ్ చేయటం, ఇంకో కొన్ని డిఫరెంట్గా యాడ్ చేయటం. సో అట్లా హెయిర్ సప్లిమెంట్స్లోనే అన్నీ కలిపి వచ్చేస్తున్నాయి.
ఓకే.
సో ఇది డాక్టర్స్ దగ్గర ఖచ్చితంగా ఉన్నాయి. ఓకే, కొన్ని మా దగ్గర కూడా చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి ప్రోడక్ట్స్. అవి కూడా ఎంతవరకు పనిచేస్తాయో తెలియదు, బట్ కొన్ని మాత్రం అద్భుతంగా పనిచేస్తాయి హెయిర్ ఫాల్ స్టాప్ చేయడానికి. కానీ రిజల్ట్స్ చూసుంటాం కాబట్టి good Good product.
అవి మీరు చూసుంటారు కాబట్టి ప్రాక్టీస్లో you will suggest good product.
So అందుకని ఓన్గా చేయటం కన్నా కూడా నేను ఒక్కటే చెప్తానండి, మళ్ళీ అదే చెప్తున్నాను, ఆకుకూరలు, పళ్ళు, కూరగాయలు, కిస్మిస్, బాదాము, ఓకే, పల్లీ చిక్కి, నువ్వుల చిక్కి, డేట్స్, ఓకే, ఈ ఫుడ్ తినమని, క్యారెట్, బీట్రూట్, ఓకే, అండ్ స్మూతీలు అని ఇవన్నీ స్మూతీ చేసుకొని తాగండి. అన్నీ పంకిన్ సీడ్స్, ఫ్లాక్ సీడ్స్ ఇవన్నీ చేసుకొని ప్రోటీన్ లడ్డు తీసుకోండి. ఇంతకన్నా ఏం కావాలి లాస్య చెప్పు. ఓకే, స్ప్రౌట్స్, ఒకరోజు పెసలు తింటే ఒకరోజు శనగలు తినండి.
చాలు, అవే ఇంపార్టెంట్.
రాత్రిపూట డిన్నర్ మానేయండి, వెయిట్ గెయిన్ అవుతుంటే 7 కల్లా డిన్నర్ అయిపోగొట్టుకోండి. హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్, ఏ న్యూట్రిషనిస్ట్ అక్కర్లేదు, ఓకే, ఏ డెర్మటాలజిస్ట్ కూడా అక్కర్లేదు. ఫస్ట్ నీ ఫుడ్ హ్యాబిట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయా, నువ్వు డిసిప్లైన్డ్గా ఉన్నావా, ఒబేస్ లేకుండా ఉన్నావా, వైటమిన్ డెఫిషియన్సీ చెక్ చేసుకున్నావా, ఇవన్నీ నేను చెప్పినవి. ఐరన్, ఫోలిక్ యాసిడ్, ఫెరిటిన్ వచ్చేస్తుంది. బట్ B12 ఎక్కడ ఉంటుంది? మళ్ళీ వెజిటేరియన్ సోర్స్లో ఉంటుంది. Fish, liver, egg white, okay, తర్వాత పన్నీర్, గడ్డ పెరుగు, వీటిల్లో అంతా B12 rich food ఉంటుంది. సో ఇవి తిన్నావా? నువ్వు ఇవన్నీ చేయకుండా నేను ఆ ట్యాబ్లెట్ వేసుకుంటా, ఈ ట్యాబ్లెట్ వేసుకుంటా, ఈ ఇంజెక్షన్ చేయించుకుంటా, ఎంతవరకు ఇది రైట్? మీకు ఫిల్దీగా డబ్బులు ఉన్నాయా, రిచ్ ఉన్నారా, ఏమైనా చేసుకోండి. I really don't mind about that. But if you are middle class, అంటే డబ్బులు కనుక కష్టపడి సంపాదించినట్టు అయింటే కనుక దాన్ని జాగ్రత్తగా వాడుకోండి. ఇది నా మనవి.
Definitely.
Don't spend money for these kind of products. Okay,
Products అంటే ఒక డర్మటాలజిస్ట్ అయ్యుండి ఫుడ్ ఫస్ట్ తినండి, తర్వాత డర్మటాలజిస్ట్ దగ్గరికి రండి అని మిమ్మల్ని చూస్తాను.
ఫుడ్ తినమని ఏ సెలబ్రిటీ చెప్పడు, ఫుడ్ తినమని ఏ మార్కెటింగ్ గ్రూప్స్ వాళ్ళు చెప్పరు. యాపిల్కి ఎవరైనా ప్రమోషన్స్ ఇస్తారా? ఓకే, దానిమ్మకి ఎవరైనా ప్రమోషన్స్ ఇస్తారా?
ఎవరివ్వరు.
ఎవరు ఇస్తారు? ఓకే, బీయింగ్ అంటే అందరు డాక్టర్స్ చెప్తారో తెలియదు, కానీ I'm like ఖచ్చితంగా ఇవి తినకుండా మీరు ఫేస్ని గ్లో చేసుకోవాలి, హెల్దీ చేసుకోవాలి, హెయిర్ని సూపర్ చేసుకోవాలంటే బుల్షిట్, ఏం జరగదు. అది 100% చెప్తా.
ఇప్పుడు చాలా మంది మినాక్సిడిల్ వాడుతూ ఉన్నారు. అండ్ ఏంటంటే మీ దగ్గర కూడా చాలా మంది వచ్చి ఏంటి మేడం మీరు అది వాడమంటున్నారు కానీ అది కంటిన్యూస్గా వాడాలంట కదా, మరి ఎలా వాడకపోతే కష్టం. What is this minoxidil?
See, minoxidil is వాసోడైలేటర్ అమ్మ. ఓకే, సో తల మీద అది వేసినప్పుడు అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి, సో ఏపుగా అక్కడికి అన్ని న్యూట్రియంట్స్ వచ్చి చేరి హెయిర్ని రీగ్రో చేసే కెపాసిటీ ఉన్న ఒక సీరం. ఓకే, So ఈ మినాక్సిడిల్ అనేది నిజంగా చెప్పాలంటే అమృతం.
Okay.
ఓకే, అది పడితే గనక జుట్టు బట్టతల వాళ్ళకి గడ్డిలాగా వస్తుంది. ఓకే, సో ఈ మినాక్సిడిల్ ఎలాంటిదంటే నేను అందరికీ ఎగ్జాంపుల్ చెప్తా. నీకు డయాబెటీస్ వచ్చింది, okay, you should take a pill. నీ బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేసే కెపాసిటీ లేదు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదు. సో నువ్వేం చేస్తావు అప్పుడు? ఒక పిల్ వేసుకొని దాన్ని గ్లూకోజ్ లెవెల్స్ తగ్గించుకుంటావు. థైరాయిడ్ వస్తే థైరాయిడ్, హైపర్ టెన్షన్ వస్తే, అంటే బాడీలో నీకు ఆ కంట్రోలింగ్ కెపాసిటీ లేదు. ఇక్కడ జుట్టు కూడా అంతే, బట్టతల వచ్చిన వాళ్ళకి నీ ఒంట్లో బట్టతల హెయిర్ని పట్టే కెపాసిటీ హెరిడిటరీగా ఇవ్వలేదు భగవంతుడు.
Okay. Okay.
ఇది ఎవరిస్తారు? నా మినాక్సిడిల్ ఇస్తుంది. కానీ మినాక్సిడిల్ ఆపేశాక అది డిపెండెన్సీ వచ్చే ప్రోడక్ట్ అంటే ఆపేస్తే మళ్ళీ హెయిర్ అంతా పోతుందనంట. అరే నువ్వు థైరాయిడ్ టాబ్లెట్ ఎట్లా మానేస్తావు? మానేవుగా. హైపర్ టెన్షన్ టాబ్లెట్ మానేస్తావా? ఎందుకంటే మానేస్తే మానేసినందుకు హైపర్ టెన్షన్ రేజ్ అయిందా? నీ బాడీలో no capacity to hold the hypertension పెరిగిపోయిందా? No capacity. అందుకని Tablet ఆపేసినందుకు కాదు, సేమ్ థింగ్ ఈ సీరం ఆపేస్తే బ్యాక్ టు నార్మల్.
No capacity. Okay.
So ఇది లైఫ్ లాంగ్ నీ సపోర్ట్. ఓకే, ఏమీ ఉండవు.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు?
కానీ అది వాడాలి అని అంటే మళ్ళీ ఎవరు చెప్పాలి? మాలాంటి ఎక్స్పర్ట్స్ చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే మినాక్సిడిల్లో alcohol free, non alcohol, other combinations చాలా వచ్చేసాయి. కానీ తలలో డాండ్రఫ్ ఉన్నా, ఇచ్చింగ్ ఇరిటేషన్ ఉన్నా, ఓకే, హెయిర్ విపరీతంగా షెడ్డింగ్ ఉన్నా, ఓకే, వైటమిన్స్ అన్ని లోపం ఉన్నా, ఏ మినాక్సిడిల్ పనిచేస్తుంది? నువ్వు ₹1,00,000 ప్రోడక్ట్ పెట్టుకో, ఏం పనిచేస్తుంది? ఇవన్నీ ఎవరు సెట్ చేస్తారు? మేము ఒక స్కోప్ పెట్టి చెక్ చేసి స్కాల్ప్ అంతా నీట్ చేసుకొని డాండ్రఫ్ తగ్గించుకొని విటమిన్స్ అన్ని సెట్ చేసి అప్పుడు మినాక్సిడిల్ ఇస్తే కొన్ని వేల మందికి నేను హెయిర్ ఇలా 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 ఇచ్చా. ఏ లక్షల ట్రాన్స్ప్లాంటేషన్స్ లేకుండా, వేల వేల పిఆర్పీస్ లేకుండా, ఓకే, నేను కొన్ని వేల మందికి జుట్టు వెనక్కి ఇచ్చా. I'm proud to tell that. ఎందుకంటున్నానంటే అదొక పెద్ద బిజినెస్ అయిపోయింది. ఓకే, సో మినాక్సిడిల్ అన్నది అదొక అద్భుతమైన అమృతం లాంటిది చెప్తున్నా కదా.
అవును.
దాన్ని ప్రాపర్గా వాడాలి. దాన్ని ప్రాపర్గా వాడితే it will do miraculous job.
ఓకే.
అది పక్కన పెట్టేసి మినాక్సిడిల్ వాడితే డిపెండెన్సీ అంట అని, రీడెన్సిల్ అని, ప్రోకాపిల్ అని, కెపిక్సిల్ అని రకరకాలు వచ్చేసాయి చాలా. అలాగే I mean ఇంకోటి బయోటిన్ అని, కెఫిన్ అని, అదర్ సీరమ్స్ వచ్చేసాయి మినాక్సిడిల్ కాకుండా. ఇది వాడితే చాలు జుట్టు బాగుంటుందని చెప్పి అవుట్ సైడ్ ఓటీసీలో కూడా ఇలాంటి ప్రోడక్ట్స్ ఎక్కువ ప్రమోషన్స్ వచ్చేసాయి. అది చాలు ఇంకా మినాక్సిడిల్ వాడక్కర్లే అంటే ఇది మినాక్సిడిల్కి ప్రత్యామ్నాయం అని చెప్పి అందరూ అంటే ఆల్టర్నేటివ్ అని అనుకుని ఇది వాడి నేను ఇది వాడుతున్నాను గొప్పగా చెప్తాను నా దగ్గరికి. ఇవన్నీ కూడా దాన్ని ఎవరూ మించలేరు. ఓకే, ఈ లోపు జరగాల్సిన నష్టం జరిగిపోయి నేను పిఆర్పి చేయించుకుంటా, నేను ట్రీట్మెంట్ చేయించుకుంటా.
అంతే.
అరే డబ్బులు ఉంటే నువ్వేమన్నా చేసుకోబోయ్, I don't mind. Okay, but that is not the ultimate thing.
Ultimate.
Ultimate thing is hair supplement. Okay, finasteride అనే ఒక ట్యాబ్లెట్, అది డాక్టర్స్ చూసి దాని గురించి మంచి చెడు చెప్పి, ఓకే, సైడ్ ఎఫెక్ట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అది పెట్టాలి. తర్వాత మినాక్సిడిల్ పెట్టాలి. ఇది పెట్టకుండా నువ్వు ఏ పిఆర్పీస్ చేసుకో, ఏ సర్జరీస్ చేసుకో, ఇంకా ఏ కొత్త కొత్త చాలా వచ్చాయండి ట్రీట్మెంట్స్, హెయిర్ ట్రీట్మెంట్స్కి, హెయిర్ని ఆపటానికి గ్రోత్ ఫ్యాక్టర్స్ రిచ్ సంబంధించిన సీరమ్స్, ఎక్సోజోమ్స్ అని రకరకాలు వచ్చాయి మార్కెట్లోకి, క్యూఆర్ అని. We get lot of hair.
So next అదే మాట్లాడదాం.
అదే హెయిర్ ట్రీట్మెంట్స్. బట్ ఈ ట్రీట్మెంట్స్ అన్నీ they are extra. Okay, they are extra. Without minoxidil, without the main thing, ఇవన్నీ side actors. Hero Heroine లేకుండా నువ్వు సైడ్ యాక్టర్స్కి, క్యారెక్టర్ ఆర్టిస్ట్ డెఫినెట్లీ.
Side actors.
బట్ cinema నడవాలంటే హీరో హీరోయిన్ విలన్ ఉండాలి కదా, ఈ మూడు అక్కడ నడుస్తూనే ఉండాలి.
ఓకే, మినాక్సిడిల్ గురించి అది ఇప్పుడు ఇందాక మీరు మళ్ళీ మెన్షన్ చేశారు పిఆర్పి ట్రీట్మెంట్స్ ఇప్పుడు విపరీతం అయిపోయాయి. ఎవరి దగ్గరికి వెళ్ళినా ఫస్ట్ సజెస్ట్ చేసేది పిఆర్పి ట్రీట్మెంట్. సో ఏంటి, what is this?
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఒక 17 ఏళ్ళ అబ్బాయి వచ్చాడు. నాన్నకి 30 కల్లా మొత్తం హెయిర్ పోయింది. ఓకే, మా దగ్గరే మా డర్మటాలజిస్ట్ ఏమన్నాడంటే, మినాక్సిడిల్ గురించి చెప్తే నేను మినాక్సిడిల్ వాడను డాక్టర్ అని 17 ఏళ్ళ అబ్బాయి చెప్తే డాక్టర్ నీ ఇష్టం అన్నాడంట. మరి పిఆర్పి చేయించుకో అన్నాడంట. పిఆర్పి చేయించాడు. నెలకి 7,000, 10 సెషన్స్ అయ్యాయి. ఈ 10 నెలల్లో వాడికి సగం హెయిర్ పోయింది. వాళ్ళ అమ్మ, నాన్న, అక్క, ఓకే, అందరు నా దగ్గరికి వస్తారు. నేను మినాక్సిడిల్ వాడమని చెప్పానని వాడిని, ఓకే నేను పిఆర్పి చేయను అన్నాను, నన్ను వదిలేసి వాడు మేనమామతో 70,000 ఖర్చు పెట్టించి వాడు అక్కడికి వెళ్ళి సగం జుట్టు పోగొట్టుకొని వచ్చాడు.
మళ్ళీ మీ దగ్గరకు వచ్చారు.
వాడు నా దగ్గరికి వచ్చాడు.
ఓకే.
ఇక నువ్వు చెప్పు, ఏం పిఆర్పి పనిచేస్తుంది?
ఇంకేం?
ఓకే, నేను మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ ఇది హెయిర్ సప్లిమెంట్, ఈ డాండ్రఫ్ క్లియరెన్స్, ఈ ట్యాబ్లెట్స్ ఇవన్నీ వాడుతూ, మినాక్సిడిల్ కూడా వాడుతూ, ఇది ఎలా అంటే రోజు తినే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ లాగా జుట్టుకేసే ఫుడ్.
ఫుడ్.
ఈ పిఆర్పి ఎలాంటిదంటే వీకెండ్ తినే బిర్యానీ లాగా, పార్టీ లాగా. నువ్వు చేసుకో, బిర్యానీ తిను, పార్టీ తిను. ఎప్పుడు రోజు తింటే అవన్నీ లగ్జరీ. నువ్వు రోజు తినకుండా వీక్ మొత్తం పస్తుండి వీకెండ్లో బిర్యానీ తింటే బాగుంటుందా? సో ఏముంటుంది అసలు?
ఏం అందుతుంది?
తినగలుగుతామా అట్లా? So what you are doing is you are wasting. అంటే నీ బాడీ మొత్తం వీక్ అయ్యింది, బాడీకి ఫుడ్ దొరకదు, తలకి ఫుడ్ దొరకదు. నువ్వు ఓన్లీ పిఆర్పి చేస్తున్న పోతే ఏమవుతుంది అక్కడ?
ఖర్చు తప్పితే ఏముండదు.
ఖర్చు ప్లస్ ప్రోగ్రెషన్ ఆఫ్ బాల్నెస్. ఈ 10 నెలల్లో జరగాల్సిన డ్యామేజ్ ఇక్కడ బాల్నెస్ విషయంలో రెండు జరుగుతాయమ్మా. ఇంకోటి, PRP is not at all for hair fall control. ఇంటెన్స్గా కుచ్చులు కుచ్చులుగా హెయిర్ ఫాల్ అవుతుంటే I will not do PRP. ఇది నా type of treatment. I don't waste money for that intense hair fall, telogenic effluvium అంటాం దానికి. I don't do PRP. Hair shedding తగ్గాక, రోజుకు 150 వెంట్రుకలు తగ్గాక, ఈ రీజనరేషన్ కోసం నేను ఇచ్చిన సీరమ్స్ వాడాక వీళ్ళు బాగా కన్సిస్టెంట్ నా దగ్గరకు వస్తున్నారు, ఇంకేం చేయొచ్చు డాక్టర్ అన్న వాళ్ళకి నేను ఈ ట్రీట్మెంట్స్ చెప్తాను. ఓకే, సో నేను లగ్జరీ, నీకు డబ్బులు ఉంటే పిఆర్పి చేయించుకో, బట్ డెఫినెట్గా నువ్వు రెగ్యులర్గా ఈ సీరమ్స్ అన్నీ వాడుతూ డాక్టర్ సూపర్విజన్లో ఎక్స్ట్రాగా పిఆర్పి అని, మైక్రో నీడ్లింగ్, ఎక్స్ట్రా ట్రీట్మెంట్స్ నువ్వు ఎఫర్ట్ చేయగలిగితే మాత్రం ఒక 30% హెయిర్ ఎక్స్ట్రా వస్తుంది. Okay, but only PRP is definitely zero.
Zero.
Okay, but combination of all tablets, serums and everything is 100% needed. Okay, ఈ విషయం మర్చిపోద్దు.
okay. మ్యామ్, మార్కెట్లో బోల్డన్ని యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వచ్చేసాయి. అండ్ ఇప్పుడు చాలామంది ఏంటంటే డాండ్రఫ్తో బాగా ఇబ్బంది పడుతున్నారు. దానివల్లనే మెయిన్ రూట్ కాజ్ అదే అనుకుంటా, హెయిర్ ఫాల్ కానీ బాల్డ్నెస్ కానీ రావడానికి నెక్స్ట్.
ఫాల్కి
సో ఏంటి, ఏ రకమైన యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వాడాలి, అసలు డాండ్రఫ్ ఎందుకు వస్తుంది, ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
డాండ్రఫ్ అన్నది జస్ట్ సెక్రీషన్, రోజు వచ్చే Sebum. అంటే ఇప్పుడు నువ్వు ఫేస్ని డైలీ 2 టైమ్స్ వాష్ చేస్తావు, తలని వారంలో 2 సార్లు 3 సార్లు వాష్.
అంతే.
రోజు ఫామ్ అయ్యే సెక్రీషన్ స్కాబ్ ఏంటి అని అంటే అదంతా కూడా అంతా ఉండిపోతుంది, దాన్ని డాండ్రఫ్ అంటాం.
ఉండిపోతుంది.
బట్ దానివల్ల ఇచ్చింగ్ వచ్చిన, ఫ్లేక్ వచ్చిన, యాడ్లో చూపించినట్టుగా డ్రెస్ మీద పడుతున్నా, ఓకే, డ్రెస్ మీద పడుతుంటే షాంపూ మాత్రం ఆన్సర్ కాదు. ఓకే, నీకు కంట్లో పుస ఒకటి వచ్చింది, రోజుకు ఒకసారి వస్తే తీస్తాం, 10 సార్లు వస్తే తీయడానికి ఒక మార్గం ఎన్నుకుంటావా?
ఓ my God.
అరే ఎందుకు వస్తుంది ఇంత సెక్రేషన్ అని డాక్టర్ దగ్గరికి వెళ్తావా? తలలో అంత ఇచ్చింగ్ వస్తుంది, హెయిర్ షెడ్డింగ్ అవుతుంది, ఫాల్ అవుతుంది, ఇరిటేషన్ వస్తుంది, ఫ్లేక్ వస్తుంది. How come you can treat it on yourself? And దీని మీద ఈ సెలూన్ వాళ్ళు అదొక పెద్ద మాఫియా అనుకోవాలండి.
Beauty పార్లరా?
సెలూన్, ఇంకా సెలూన్ వాళ్ళు యాంటీ డాండ్రఫ్ ట్రీట్మెంట్ ఇస్తాం 5,000 6,000
అవును మ్యామ్, ఉన్నాయి. హెయిర్ స్పాలని, కెరాటిన్ ట్రీట్మెంట్స్ అని.
స్పాలని. అప్పటికప్పుడు డాండ్రఫ్ తగ్గుతుంది, నువ్వు మళ్ళీ inflammation, it's a fungal infection, seborrheic capitis అనే ఫంగల్ ఇన్ఫెక్షన్. ఇంకొంతమందికి సోరాసిస్ అనే ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళకి ఓన్లీ డాండ్రఫ్ అది ఫ్లేక్స్ ఇంకా అట్టగట్టినట్టుగా ఉంటాయి. సో ఈ రెండు డిఫరెన్షియేట్ చేసేది ఎవరు? డాక్టర్.
డాక్టర్.
నువ్వు ఓన్లీ తీయటమే, నీట్గా క్లాత్ పట్టుకొని వైఫ్ తీస్తూ ఉంటుంది, హస్బెండ్ నా తీ ఇక్కడది ఇక్కడది తీస్తే మళ్ళీ వస్తుంది కదా. So you should meet a doctor. What's happening there? కంటిన్యూస్గా అక్కడ స్కిన్ డివైడ్ అవుతుంది, సెక్రేషన్స్ ఎక్కువ అవుతున్నాయి, ఇచ్చి తీసుకొస్తుంది.
సో సెక్రిషన్స్ తగ్గించడానికి
తగ్గించడానికి I have to help you. Okay, so ఇది నువ్వు ఒక యాంటీ ఫంగల్ కోర్స్ వాడాలి, anti fungal tablet, anti fungal lotions, anti fungal shampoos. Only dandruff షాంపూస్తోనే dandruff తగ్గితే తగ్గదు, ఇంపాసిబుల్. దాంట్లోనే సగం టైం వేస్ట్ అయిపోద్ది హెయిర్ ఫాల్కి.
ఇప్పుడు టీవీలో మార్కెట్స్లో చూస్తారు కదా యాడ్స్, ఇక్కడ బ్లాక్ పడిపోయి ఇలా ఒత్తు లాంటి జుట్టు, పేర్లు అనవసరం, అందరికీ తెలిసాయి.
అది తెలిసిందే.
వాటి వల్ల కొంచెం కూడా డాండ్రఫ్ అనేది పోదా ఆ షాంపూస్ వల్ల?
అదే అమ్మా, సో నీకు ఇచ్చింగ్ ఫ్లేక్ లేకపోతే ఎవ్రీ థర్డ్ డే అలాంటి షాంపూస్ వాడుకుని, నీకు హెయిర్ ఫాల్ లేదు, ఆ డాండ్రఫ్ షాంపూ వాడుతున్నా నాకు ఇచ్చింగ్ కొంచెం కూడా రావట్లేదు, బాగుంది డాక్టర్, డెఫినెట్లీ హ్యాపీగా వాడుకో. అదే చెప్తున్నా, నీకు ప్రాబ్లం లేనంత రోజులు వాడు. ఏదన్నా మితిమీరిందా, నీ కంట్రోల్ లేదా, don't keep on changing dandruff shampoos, meet a doctor. Don't spend money. మళ్ళీ అదే అంటున్నాను, don't spend money on changing of shampoos. ఆ షాంపూ వాడి మళ్ళీ ఇంక డాండ్రఫ్ వచ్చినప్పుడు ఆయిల్ పెట్టి ఫుల్ మసాజ్ చేస్తారు. ఎంత డేంజరస్ తెలుసు ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తే డాండ్రఫ్కి ప్రాబ్లం ఇంకా పదింతలు ఎక్కువ అవుతుంది. It's caused by fungus called Malassezia furfur fungus. నీ సిబమ్ సెక్రేషన్స్కి అది ఫుడ్గా మారి కంటిన్యూస్గా ఫ్లేక్ తీసుకొస్తుంది.
మ్యామ్ నిజంగా ఈ హెయిర్ ఆయిల్స్ అనేవి వాడుతూ ఉంటాం. అంటే పూర్వకాలం నుంచి వచ్చిన అమ్మమ్మలు నానమ్మలు చక్కగా నూనె పెట్టేసి తర్వాత తలంటుతారు.
Yes
నిజంగా హెయిర్ ఆయిల్స్ వాడాలా?
yes, hair oils are conditioners Lasya, మనకి హెయిర్ కండిషనర్స్ అవన్నీ.
ఓకే.
సో హెయిర్ని పైన నుంచి చక్కగా హెయిర్ని హెడ్ బాత్ చేసే ముందు 3-4 అవర్స్ ముందు చక్కగా పెట్టుకొని, లేదు నాకు మాడుగు పెట్టుకుంటే బాగుంటుంది అనుకుంటే, డాండ్రఫ్ లేకపోతే, ఇచ్చింగ్ లేకపోతే హ్యాపీగా లోపలికి మంచిగా మసాజ్ చేసుకొని ఒక 2-3 అవర్స్ తర్వాత చక్కగా వాష్ చేసుకుంటే you feel that blood circulation of the skin, hair పెరుగుతుంది. Okay, but hair oil is not as the only treatment for చుండ్రు కానీ, హెయిర్ ఫాల్ కానీ, హెయిర్ థిన్నింగ్ కానీ.
okay.
హెయిర్ ఆయిల్ ఒకటి ట్రీట్మెంట్ కాదు. Hair oil is for conditioning of the hair. Hair స్మూత్గా రఫ్ అవ్వకుండా ఉంచడానికి హెయిర్ ఆయిల్స్ చక్కగా వాడుకోవచ్చు.
ఇప్పుడు ఈ మధ్య ప్రతి ఒక్కళ్ళు ఒక హెయిర్ ఆయిల్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు. అది పేరు అనవసరము, ఇంత పెద్ద పెద్ద జుట్లు వచ్చేస్తున్నాయి.
అనవసరం. అవును.
నిజంగా అదంతా నిజమేనా?
అదే కొన్ని ఉన్నాయి మార్కెట్లో, నేను కూడా విన్నాను. నా పేషెంట్ కూడా తీసుకొచ్చి, మేడం ఇది వాడితే నాకు మీ మినాక్సిడిల్ వాడినట్టుగా జుట్టు వచ్చేసింది డాక్టర్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
6 నెలలు బాగున్నాడు. పాపం అబ్బాయికి ఏమైంది, థైరాయిడ్ ఇష్యూ ఉంది.
హ్మ్.
థైరాయిడ్స్ అప్స్ అండ్ డౌన్స్ అవ్వగానే వచ్చిన జుట్టు మొత్తం పోయింది. ఓకే, సో ఏదైనా చెప్తున్నా కదా, కస్టమైజ్ అంటే ఇప్పుడు నీకు సెట్ అయ్యే ప్రోడక్ట్ వేరే వాడికి సెట్ అవ్వదు, వేరే వాడికి సెట్ అయ్యేది నీకు సెట్ అవ్వదు.
హ్మ్.
నీకు సూపర్ అన్న ప్రోడక్ట్ వాడికి అసలు ఏం పని చేయలే అనిపిస్తుంది. ఓకే, దేన్ని కూడా ఎవరు కూడా ఇది బాగుంది అని ప్రమోట్ చేయటం ఆలోచించాల్సిన విషయం.
హ్మ్.
ఓకే, ఇప్పుడు అతనే చెప్పాడు 1500 ఆ ప్రోడక్ట్.
హ్మ్.
ఓకే, అది నాకు 6 నెలలు వచ్చింది, వారానికి 2 సార్లే పెట్టాను. చూడండి మేడం ఎంత బాగా వచ్చిందో, నేను మినాక్సిడిల్ వాడి ట్రీట్మెంట్స్ చేసుకున్నప్పుడు ఎంత బాగా వచ్చిందో మళ్ళీ వచ్చింది. 6 నెలలకి ఏమైపోయిందిరా జుట్టు అంటే పోయింది మేడం.
<laughs> నిజంగా పాపం.
సో ఏదైనా కంటిన్యూస్ మెయింటెనెన్సే.
హ్మ్.
బాల్నెస్ అనేది లైఫ్ లాంగ్ ప్రాబ్లం. మేము చేసినా ఇంకోటి నువ్వేమైనా ట్రై చేసినా we are postponing baldness. చాలామంది పోయిన చోట జుట్టు వస్తుందని అడుగుతారు.
హ్మ్.
అసలు పోయిన చోట జుట్టు వచ్చిందో లేదో పక్కన పెట్టబ్బా, ఈ జుట్టు ఇలా ఉండబోతుందా నెక్స్ట్ 5 ఏళ్ళు క్వశ్చన్ మార్క్ వేసుకో. ఇదే జుట్టైనా ఆగాల, కనీసం ఈ జుట్టైనా ఇంకో 5-6 ఇయర్స్ ఆగాల, కొత్త జుట్టు వస్తుందా లేదా పక్కన పెట్టు.
హ్మ్. హ్మ్.
దీన్నైనా ప్రశ్నించుకోవాలా నువ్వు? దీనికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఓకే, మా డర్మటాలజీ దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ట్రైకాలజిస్ట్ అన్న డిగ్రీ ఎంసీఏ రికగ్నైజ్ డిగ్రీ కాదు, సపరేట్ కోర్సులు కూడా దీని మీద లేవు.
హ్మ్. కాదు. లేవు.
ఓన్లీ మేమే మా టెక్స్ట్ బుక్లో ఒక చాప్టర్ హెయిర్ అండ్ హెయిర్ ఎన్ని డిసీజులు ఉంటాయంటే ఓన్లీ బట్టతల, చుండ్రు, హెయిర్ ఫాలే కాదు, so many diseases are will be there on the hair.
హ్మ్.
అంటే హెయిర్కి సంబంధించిన టెక్స్చరల్, షాఫ్ట్కి సంబంధించింది, రూట్కి సంబంధించింది, స్కాల్ప్కి సంబంధించింది, రకరకాల డిసీజెస్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఇంత బుక్ ఉంటుందా?
ఇంత బుక్ ఉంటుంది హెయిర్ గురించి.
హ్మ్.
ఇదంతా మేమే ఆ 3 ఏళ్ళు 2 ఏళ్ళు చదివేసుకొని కష్టపడి మీకు హెయిర్ ట్రైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాను, మీరు హెయిర్ కాదనుకున్నా మేడం, మీ దగ్గర స్కిన్కి వచ్చా కదా.
<laughs> తెలియక మ్యామ్ పాపం.
<laughs> నిజంగా కూడా తెలియక.
ఇది నిజంగా అవేర్నెస్ వీడియోనే యాక్చువల్గా.
అవును.